ఇప్పటికీ శ్రీశైల మహాక్షేత్ర ప్రధాన ద్వారం వంక చూసినప్పుడు కొంత కొంతమంది తపశ్శక్తి ఉన్న వాళ్ళకి అద్భుతమైనటువంటి కల్పవృక్షములు, కామధేనువులు, దేవతలు అందరూ సేవిస్తూ కనపడతారు.
పైన ప్రదక్షిణం చేయడం తప్పు. మనం మెట్ల మార్గాన్ని
ఎన్నో తీర్థములు కనపడతాయి. అసలు మీకు నేను ఈ మాట అన్నాను కాబట్టి మీరు శ్రీశైలం వెళ్ళినప్పుడు చూడండి, అంత కొండ మీద ఉంటుంది శ్రీశైల దేవాలయం. మీరు లోపలికి వెళ్ళినప్పుడు ఎవరినైనా అడగండి, చెప్తారు. శ్రీశైల దేవాలయంలో ఏ మూల నాలుగు రాళ్ళు తీసినా నీళ్ళు వచ్చేస్తాయి. నేను అబద్ధం చెప్పానేమో మీరు వెళ్ళి అడగండి కావాలంటే. నేను ఒకప్పుడు శ్రీశైలం వెళ్ళినప్పుడు ఈ మాట నిజమా కాదా నిర్ధారించుకోవడానికి, ఇప్పుడు ఆయన పదవీ విరమణ చేశాడు, ఒక ఇంజనీర్ గారిని తీసుకెళ్ళి అడిగా, ఇది నిజమేనా, ఎక్కడ చదివారని అడిగాడు ఆయన.
నన్ను కూడా తీసేసుకుంటున్నారు ఫోటో.
నేను ఎక్కడో చదివాను, నిజమేనా అన్నాను. ఆయన నన్ను తీసుకెళ్ళి చూపించారు బుగ్గలు ఎన్ని చోట్ల వచ్చేస్తుంది.
ఆపండి ఒకసారి.
శ్రీచక్రం టీవీ.
మనం ఒక క్రమంలో వెళ్ళిపోతూ ఉంటాం కాబట్టి.